శ్రీ గురుభ్యో నమః. శ్రీ ఆంజనేయ నమః. Parashara samhita లో ఆంజనేయ స్వామి వారికి సంబంధించిన అనేక రహస్యములు, కథలు, మంత్రములు, ఉపాసనా విధానములు చెప్పబడ్డాయి. అందులో ఉన్నటువంటి రహస్యాలు అనేకం మనకింతవరకు లోకంలో అసలు అవి ప్రకటితమే కాలేదు. అందులో నాగకన్యా వృత్తాంతము అని ఒక అద్భుతమైనటువంటి వృత్తాంతము ఉంటుంది. రక్తరోముడు అనేటువంటి రాక్షసుడు నాగలోకంలో ఉండేటువంటి ఒక నాగకన్యను చెరబట్టాలని చూస్తే ఆ నాగకన్య కిష్కింద లోకంలో ఉండేటువంటి ఒక గంధర్వుణ్ణి ఆశ్రయిస్తుంది. గంధర్వుడు గొప్ప రామభక్తుడు, హనుమత్ భక్తుడు, నిత్యము కూడా హనుమతుపాసన చేస్తూ ఉంటాడు. ఆ యొక్క గంధర్వుడు ఆ నాగకన్యకు హనుమంతుని యొక్క మంత్రాన్ని ఉపదేశించి, ఈ మంత్రాన్ని జపించు, నిన్ను ఏ రాక్షసుడు ఏ శక్తి నిన్ను ఈ యొక్క లోకంలో బాధించలేదని చెబితే నాగకన్య చక్కగా ఉపాసన చేస్తుంది. ఆ ఉపాసనకు ఆ యొక్క భక్తికి మెచ్చినటువంటి హనుమంతుడు ఆమెకు ప్రత్యక్షమై ఆమె యొక్క కష్టాన్ని తీరుస్తాడంటే దిక్కు లేనటువంటి స్థితిలో, దీనమైనటువంటి స్థితిలో ఉన్న వారిని రక్షించేవాడు హనుమన్ మంత్రము, హనుమత్ శక్తి. ఆ హనుమంతుణ్ణి ఈ యొక్క నాగకన్య ప్రత్యక్షమైనప్పుడు, ఆంజనేయ స్వామి వారు తన యొక్క తపస్సుగా ప్రత్యక్షమైనప్పుడు ఒక గొప్ప గద్యంతో స్తుతిస్తూ ఉంది. అందులో చాలా అద్భుతమైనటువంటి పదాలను వాడుతుంది. దాన్ని ఎప్పుడైనా ఎవరైనా కూడా చక్కగా చదువుకోవచ్చు. తీవ్రమైనటువంటి కష్టముల నుంచి బయటపడవేస్తుంది అని, నియమాలు పెద్దగా అవసరం లేదు అని, అంటే స్త్రీలైనా పురుషులైనా చదువుకోవచ్చు. కాస్త స్నానం చేసి దేవుని ముందు కూర్చొని ఉపదేశాలు అవసరం లేకుండా ఎవరైనా చదువుకోవచ్చు అని చెప్పడం జరిగింది. కాబట్టి అందరూ కూడా చదువుకోగలిగే శక్తివంతమైనటువంటి ఆ గద్యను మీకు ఇప్పుడు ఈ వీడియోలో తెలియజేస్తాను. అందరూ చక్కగా వినండి, ముందు వినండి. మీకు కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, దాన్ని చూసుకుంటూ చదువుకోండి. అందరికీ నేర్చుకోండి, చాలా మంచి ఫలితాలను ఇస్తుంది. ఆ గద్యాన్ని నేర్చుకుందాం. నాగకన్యక గద్య అంటారు దీన్ని. శ్రీమన్నిరంతర కరుణామృతసారవర్షిణం పింగళాక్షం అమోఘం మహేంద్రాయుధక్షతాంచిత మహాహనుం అరుణాధర బింబభూషిత ముఖచంద్రమండలం ఆతప్తకార్తస్వరభాస్వర కాంతిచ్చటాకాంతి కలిత చూడా విరాజితం అప్రతిమ దివ్య మాణిక్యకుండల మండిత గండభాగం అసమాన మానవీయ రమాకాంత కరకమల కీలిత పాంచజన్యబంధు కంబుకందరం ఐరావత నాసాదండ సుమత్త దీర్ఘభుజార్ఘలం అనన్య సాధారణ కల్ప సంభావాస్థానపీఠ పరిణాహి బాహ్వంతరం అమూల్య పీతాంబరాలంకృతగటి ప్రదేశం అనవరత వినతజన మనోరథ సాధన పాదయుగలం ఉష్ట్రవాహనం అమరగంగా నదీ పరివేష్టిత హాటకాచలన దీర్ఘలాంగూల రంగదుత్తుంగ మంగళాంగకం అంజనానందవర్ధనం అమలోర్ధ్వపుండ్రం తదుపరి కర్పూర సమ్మిశ్రిత శుభ్ర విభూతిధారణం యజ్ఞోపవీత తులసీ రుద్రాక్షమాలాభిరామం శ్రీరామచంద్ర చరణారవింద సంధిత హృదయారవిందం అఖిల కళ్యాణ గుణవంతం శ్రీ హనుమంతముపాస్మహే అని. అంటే తెలుగులో కూడా అర్థం ఉంది. సంపదయుక్తుడైన వాడు, ఎప్పుడు కూడా దయను కలిగేవాడు, అమృతంలాగా దయను కురిపించేవాడు, పింగళ వర్ణంలో కండ్లు కలవాడు, చాలా గొప్పవాడు, వజ్రాయుధపు దెబ్బ వలన ఒప్పిడి దవడ కలవాడు. అంటే స్వామివారికి హనుమంతుడు అనేటువంటి పేరు వజ్రాయుధం దెబ్బ కలవాడు వచ్చింది కదా, అది కూడా ఇక్కడ చెబుతున్నారు. ఎర్రని క్రింద పెదవితో ప్రకాశించేవాడు, చంద్రమండలము వంటి ముఖము కలవాడు, అంటే అంత ప్రశాంతమైనటువంటి ముఖము గలవాడు, బాగా పుటము పెట్టిన బంగారం యొక్క కాంతితోనూ భాస్వర కాంతి సమూహముతోనూ సమానమైన కాంతి గల జుట్టుతో కూడినవాడు, సాటిలేని దివ్యములుగు మాణిక్యములు పొదిగిన కుండలములతో ప్రకాశించు చెక్కిలి ప్రదేశము కలవాడు, ఎనలేని గౌరవము పొందిన లక్ష్మీదేవి భర్తయగు విష్ణువు యొక్క చేతియందుండు పాంచజన్యముని శంఖమునకు బంధువనదగిన శంఖము వంటి మెడగలవాడు, ఇంద్రుని పట్టపుటేనుగు అయినటువంటి ఐరావతము యొక్క దండము వంటి తుండము వలె మదించిన పొడవగు భుజములతో కూడినవాడు, అసామాన్యమైన మన్మథ పీఠము వలె విశాలమైన ఎదురొమ్ము కలవాడు, వెలలేని పట్టుబట్టలచే అలంకరింపబడిన కటి ప్రదేశము కలవాడు, ఎల్లప్పుడూ నమ్రులై నమస్కరించు జనుల కోరికలు తీర్చడి పాదద్వయము కలవానని, ఒంటె వాహనము కలవానని, ఆకాశగంగచే చుట్టబడిన మేరు పర్వతము వలె పొడవైన తోకతో చుట్టబడి ఒప్పిడి గొప్ప శుభప్రదముగు దేహము కలవానని, అంజనాదేవికి ఆనందము కలిగించువానని, స్వచ్ఛముగు నిర్మలపు బొట్టు కలవానని, దానిపై కర్పూరముతో కూడిన శుభ్రముగు విభూతిని ధరించిన వానిని, జంధ్యముతో తులసీమాల పద్మాక్షమాల రుద్రాక్షమాలతో ప్రకాశించువాన్ని, శ్రీరామచంద్రుని యొక్క పాదపద్మములందు లగ్నమైన హృదయ పద్మము కలవానని, సమస్తములకు శుభప్రదములు గుణములతో కూడి ఉన్న హనుమంతుని ఉపాసించుచున్నాను అని హనుమంతుని యొక్క గుణములను రూపవైభవం అద్భుతంగా ఆ నాగకన్యకు వర్ణించినది. ఆ తర్వాత ఆ హనుమంతుల వారు ఆ కన్యక యొక్క గద్యము యొక్క ప్రీతుడి ఆమెకు ప్రత్యక్షమై ఆమె యొక్క కష్టమును తీర్చడం జరిగినది. ఆ విధంగా నిత్యము శ్రద్ధతో త్రికరణ శుద్ధితో ఎవరైతే ఈ యొక్క గద్యాన్ని చదువుతారో వారి కష్టాన్ని కూడా హనుమంతుడు తీరుస్తాడు అని Parashara samhita స్పష్టంగా చెప్పడం జరిగింది. కాబట్టి అందరూ కూడా చక్కగా నేర్చుకొని హనుమతి అనుగ్రహం పొందండి. స్వస్తి. జై శ్రీరామ్. అందరికీ hanuman jayanti శుభాకాంక్షలు.